రాష్ట్ర ప్రజలందరూ ఒక్కసారి దయచేసి ఆలోచించండి. ఈ కొడాలి నాని అనే ఒక పనికిమాలిన వ్యక్తి, ఒక దిక్కుమాలిన వ్యక్తి ఏ రోజైనా తాను నేతృత్వం వహిస్తున్నటువంటి మంత్రిత్వ శాఖకి సంబంధించి ఒక సరైనటువంటి సమీక్ష ఏదన్నా చేశాడా? పేదవాడికి సంబంధించి రేషన్ విషయంగా ఏ రోజైనా సమీక్ష చేశాడా? ఏ రోజైనా మంచి చేశాడా? ఏ రోజు ఎంతసేపు పొద్దున్న లెగిస్తే అసభ్యకరమైనటువంటి పదజాలంతో నిజంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ చెవులు మూసుకుంటూ ఉన్నారు ఇవాళ. అటువంటి వ్యక్తిని అడుగుతా ఉన్నా ఇవాళ కొడాలి నానిని, ఏం చేస్తా ఉన్నావు నువ్వు? నీ మంత్రిత్వ శాఖకు సంబంధించి ఇవాళ ప్రజల పక్షాన్ని అడుగుతూ ఉన్నా, ఏంటి నువ్వు చేసినటువంటి ఘనకార్యం? సంవత్సరన్నర కాలంలో పదహారు వేల కోట్ల రూపాయల అప్పుల ఊబిలోకి ముంచుతావా నీ మంత్రిత్వ శాఖని, నీ కార్పొరేషన్ని? ఏమి సమాధానం చెప్తావా నువ్వు? పద్దెనిమిది నెలల్లో పదహారు వేల కోట్ల, మీకు ఎన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి తెచ్చినా సరిపోవు కదా మీరు మింగటానికి. నీ పేరులోనే ఉంది నాని అంటే నాకెంత నీకెంత అని చెప్పి పెద్ద సెటిల్మెంట్ ముఠాను ఒకదాన్ని పెట్టుకుని ఇవాళ నీ ఇష్టానుసారం అవినీతికి పాల్పడుతూ నీ సొంత మినిస్ట్రీలో కూడా ఈ రకంగా నీ మినిస్ట్రీని తయారు చేస్తావా? నువ్వు ఈ రోజున కెమెరాల ముందుకొచ్చి మాట్లాడతావు, ఏమంటున్నావా? మొన్న pattabhi అనే వ్యక్తి ఎవరో నీకు తెలీదా? ఇవాళ నుంచి గుర్తుపెట్టుకుంటావు నువ్వు. ప్రజల పక్షాన బలంగా ప్రభుత్వాన్ని నిలదీయటంలో ముందుంటా నేను, గుర్తుపెట్టుకో కొడాలి నాని, వదిలిపెట్టే ప్రసక్తే లేదు నిన్ను. నీలాగా అసభ్యంగా మాట్లాడటం నాకు రాదు, నీలాగా బూతుల పురాణాన్ని మొదలుపెట్టడం నాకు రాదు, నాకు చేత కాదు. సంస్కారం కలిగినటువంటి వ్యక్తిని నేను. కానీ ప్రజల పక్షాన నీ మంత్రిత్వ శాఖలో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో, నువ్వు ఎంత నువ్వు ఎంత అధ్వానంగా ఈ రోజున నీ మంత్రిత్వ శాఖ నడుపుతూ ఉన్నావో, ఎన్ని రేషన్ కార్డులని కట్ చేస్తా ఉన్నావో గట్టిగా బలంగా అడుగుతూనే ఉంటా, ప్రశ్నిస్తూనే ఉంటా. నువ్వు రాత్రి పడుకున్నా కూడా కల్లోకి నేనే వస్తా, గుర్తుపెట్టుకో కొడాలి నాని. ఏమి సమాధానాలు చెప్పాలరా బాబు నేను పొద్దున్న లేచి అని కలలో కూడా నీకు నిద్ర పట్టనివ్వకుండా చేస్తా. అప్పుడు గుర్తుపెట్టుకుంటావు నువ్వు pattabhi అంటే ఎవరో. పొద్దున్న లేస్తే pattabhiకి నేను ఏం సమాధానం చెప్పాలా అని చెప్పి నిద్ర పట్టకుండా చేస్తాను నేను, గుర్తుపెట్టుకో కొడాలి నాని. ఏంటా నువ్వు చేసిన ఘనకార్యం? రేషన్ కార్డులు తొలగిస్తావా? పదిహేడు లక్షల రేషన్ కార్డులు తొలగింపుకు శ్రీకారం చుట్టి ఎనిమిది లక్షల నలభై మూడు వేల కార్డులు ఈ నెలలో తీసేస్తావు నువ్వు. నువ్వు అసెంబ్లీలో మాట్లాడతావు చంద్రబాబు నాయుడు గారి గురించి. ముందు దీనికి సమాధానం చెప్పు. నువ్వెంత, నీ స్థాయి ఎంత? నువ్వు చంద్రబాబు గారి గురించి మాట్లాడతావా? నోట్లో జరదా వేసుకుని నీకు సరిగ్గా చొక్కాకి గుండీలు పెట్టుకోవటం రాదు నీకు. ఒక రౌడీలాగా పైనుంచి కింద దాకా గుండీలు తీసేసి నోట్లో జరదా వేసుకుని ఏంటా నువ్వు మాట్లాడేది? ఏంటి నువ్వు మాట్లాడేది? ఏ నువ్వు నీ ఇష్టానుసారం నోరు బారేసుకుంటే ఎవడన్నా భయపడతాడు అనుకున్నావు ఇవాళ?
నిద్ర పట్టనివ్వకుండా చేస్తా కొడాలి నాని, గుర్తుపెట్టుకో. ముందు దీనికి సమాధానం చెప్పు. ఎనిమిదిన్నర లక్షల కార్డులు ఎందుకు తీసావు నువ్వు ఈ నెల? నువ్వు నీ ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. నీ గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో రేషన్ షాపులో ఏమిచ్చారో తెలుసా నీకు? ఏ రోజున స్టడీ చేసావు నువ్వు? ఇప్పుడు చెప్తా విను. చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డు కూడా తొలగించకుండా ఎన్ని రకాల వస్తువులు ఇచ్చారో చదివి వినిపిస్తా విను, విని తెలుసుకో. ఆ రోజున మేము బియ్యంతో పాటు పంచదార ఫిఫ్టీ పర్సెంట్ యాభై శాతం సబ్సిడీకి మేము పంచదార అందించేవాళ్ళం. ఆ రోజున అరకిలో పది రూపాయలకి మేము యాభై పర్సెంట్ సబ్సిడీతో పంచదార అందించేటటువంటి పరిస్థితి. కందిపప్పు యాభై పర్సెంట్ సబ్సిడీతో అందించాం. నలభై రూపాయలు కేజీ చొప్పున యాభై పర్సెంట్ సబ్సిడీతో కందిపప్పును మేము అందించాం. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అందించారు. రాగులు కేజీ రూపాయికి ఆ రోజున రేషన్ షాపుల ద్వారా అందించాం. జొన్నలు కేజీ రూపాయికి అందించాం. గోధుమ పిండి యాభై పర్సెంట్ సబ్సిడీతో కేజీ పదహారు రూపాయలకి గోధుమ పిండి అందించాం. ఉప్పు ఫోర్టిఫైడ్ సాల్ట్ రేషన్ షాపుల ద్వారా అందించాం. ఆఖరికి మహిళలకి, పేద మహిళలకి శానిటరీ ప్యాడ్స్ కూడా మేము రేషన్ షాపుల ద్వారా అందించామయ్యా. నువ్వేమిస్తా ఉన్నావు ఇవాళ? దాదాపు ఎనిమిది తొమ్మిది ఐటమ్స్ మేము రేషన్ షాపుల ద్వారా యాభై పర్సెంట్ సబ్సిడీతో అతి తక్కువ ధరకే ఆ రోజున ఒక్క రేషన్ కార్డు కూడా తొలగించకుండా ఆ రోజున మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సమయానికి రాష్ట్రంలో పదహారు వేల కోట్ల రూపాయల ఆర్థిక లోటు ఉన్నప్పటికీ ఒక్క రేషన్ కార్డును కూడా తొలగించకుండా మేము పరిపాలన చేశాం. దాదాపు ఎనిమిది తొమ్మిది వస్తువులు రేషన్ షాపు ద్వారా బియ్యంతో పాటు పంచదార, కందిపప్పు, రాగులు, జొన్నలు, గోధుమ పిండి, ఉప్పు, శానిటరీ ప్యాడ్స్ కానిటువంటి అనేక వస్తువులు మేము రేషన్ షాపుల ద్వారా అందిస్తే ఇవాళ ఏంటా నువ్వు చేసేది?
ప్రతి ఒక్క పండుగకి ఒక సంక్రాంతి కానుక కానీ, ఒక రంజాన్ తోఫా కానీ, ఒక క్రిస్మస్ కానుక కానీ ప్రతి ఒక్క పేదవాడి ఇంట్లో పండుగ ఆనందమయం అవ్వాలని చెప్పి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క రేషన్ కార్డు ఉన్నటువంటి కుటుంబానికి, పేద బడుగు బలహీన వర్గాల వారికి పండుగల సందర్భంగా కానుకలిస్తే, నువ్వు ఈ రోజున నువ్వు నీ దిక్కుమాలిన ప్రభుత్వం ఆ కానుకలను కూడా రద్దు చేసింది.
సన్న బియ్యం అని చెప్పి ముంచావు రాష్ట్ర ప్రజల్ని, మాట మార్చి నాణ్యమైన బియ్యం అని చెప్పి తొక్క తోలు అని చెప్పి. ఇవాళ నువ్వు చేసిన ఘనకార్యం ఏంటయా?
పంచదార రేటుని కిలో పద్నాలుగు రూపాయలకు పెంచావు. ఇరవై రూపాయలు పంచదార కిలో అందించేటటువంటి పరిస్థితి ఉంటే దానిని పద్నాలుగు రూపాయలు పెంచి ముప్పై నాలుగు రూపాయలు చేసావు నువ్వు పంచదార. ఇది వాస్తవం అవునా కాదా? ఏమయ్యా కొడాలి నాని, పద్నాలుగు రూపాయలు పెంచావా లేదా నువ్వు పంచదార పైన? పద్నాలుగు రూపాయలు పెంచడం వల్ల దాదాపు నూట పదిహేడు కోట్ల రూపాయల భారాన్ని నువ్వు రాష్ట్ర ప్రజలపైన మోపావు. సంవత్సరానికి నూట పదిహేడు కోట్లు ఒక్క పంచదారలోనే. కందిపప్పు నలభై రూపాయలు ఉన్నటువంటి కందిపప్పు రేషన్ షాపుల్లో రేటుని అరవై ఏడు రూపాయలు పెంచావు నువ్వు. ఇరవై ఏడు రూపాయలు కేజీ కందిపప్పుకు పెంచావు. ఒక్క కందిపప్పు పైనే నాలుగు వందల అరవై ఏడు కోట్ల రూపాయల భారాన్ని వేసావా నువ్వు. నువ్వు మాట్లాడుతావు ఈ రోజున మీడియా ముందుకొచ్చి. ఒక్క పంచదార కందిపప్పులోనే ఈ బూతుల శాఖ మంత్రి, ఈ దిక్కుమాలిన మంత్రి కొడాలి నాని చేసినటువంటి నిర్వాకం ఎంతయ్యా అంటే ఒక్క పంచదార కందిపప్పులోనే సంవత్సరానికి ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల భారాన్ని ఈ మంత్రి, ఈయన గారి నాయకుడు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ కలిసి చేసినటువంటి నిర్వాకం. ఒక్క పంచదార కందిపప్పులోనే సంవత్సరానికి ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల భారం. ఇవాళ తొమ్మిది లక్షల రేషన్ కార్డులు తొలగించడం వల్ల ప్రజలపైన ఒక్క బియ్యం బియ్యం విషయంగా మనం చూసుకున్నట్లయితే సంవత్సరానికి ఐదు వందల నలభై కోట్ల రూపాయలు ప్రజలకి ఖర్చు పెట్టాల్సినటువంటి డబ్బుని ఎగ్గొడతా ఉన్నాడు. అంటే బియ్యం, పంచదార, కందిపప్పులోనే దాదాపుగా మనం చూస్తే పదకొండు వందల ఇరవై కోట్ల రూపాయలు ఈ రోజున భారాలు మోపడం కానీ ఎగ్గొట్టడం కానీ చేస్తూ ఉన్నారు. పోనీ ఇచ్చేటటువంటి ఈ రేషన్లో బియ్యంలో కానీ కందిపప్పు ఇటువంటి విషయాల్లో ఏమన్నా నాణ్యత ఉందా అంటే ఎక్కడా లేదు. మనం చూసినట్లయితే ఈ పేపర్ న్యూస్ ఐటమ్స్, కంది కొక్కులు, ఉచిత కందిపప్పు పంపిణీలో నాణ్యత గోవిందా, అక్టోబర్లో న్యూస్ ఐటమ్. ఈ బియ్యం తినలేం, రేషన్లో నాసిరకం బియ్యం, వినియోగదారుల అసంతృప్తి, తడిసి ముక్కి వాసన వస్తున్నటువంటి బియ్యం, నవంబర్ ఇరవై నాలుగు ఈ సంవత్సరం. ముక్కినటువంటి సహాయం, పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో శనగల్లో మట్టిగడ్డలు చెత్త. ఒక్కొక్క నెల కందిపప్పు ఇవ్వకుండా శనగల్లోకి వచ్చారండి, దానిలో మట్టిగడ్డలు చెత్త, రేషన్ శనగల్లో మట్టి రాళ్ళు. ఇది మీరు ఇస్తున్నటువంటి క్వాలిటీ. ఎక్కడా కూడా నాణ్యత లేనటువంటి బియ్యాన్ని కందిపప్పుని మీరు సరఫరా చేస్తారా? ముక్కిపోయినటువంటి బియ్యాన్ని. వీటిపైన ఎప్పుడన్నా దృష్టి పెట్టాడా ఈ పనికి మాలిన మంత్రి కొడాలి నాని? ముందు నీ శాఖలో ఏం జరుగుతుందో చూడబోయా నువ్వు. ఈ బూతుల శాఖ మంత్రి, ఈ పనికి మాలిన మంత్రి కొడాలి నానికి చెప్తా ఉన్నా, నీకు కలలో కూడా గుర్తొచ్చే విధంగా నీ శాఖకు సంబంధించినటువంటి అనేక విషయాల్ని ప్రజలకి నేను చెప్తూనే ఉంటా కొడాలి నాని. నీ ఇష్టానుసారం నోరు బారేసుకుంటే ఎవరు చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. నీలాగా మేము బూతులు తిట్టకపోవచ్చు, కానీ ఇటువంటి నిజాలు తెలియజేస్తాం. ప్రజలకి నువ్వు చేస్తున్నటువంటి ఘనకార్యాలు చెప్తాం. నువ్వెంత పనికిమాలిన మంత్రివో రాష్ట్ర ప్రజలందరికీ చెప్తాం కొడాలి నాని. అప్పుడు ప్రజలు నీకు దేహశుద్ధి చేస్తారు, ప్రజలే నిన్ను తరిమి తరిమి కొడతారు. సిగ్గుపడు నువ్వు. పేదవాడికి ఇంత అన్యాయం చేస్తున్నందుకు సిగ్గుపడవా నువ్వు? తలదించుకుని కూర్చో.